Sivajyothi గారి టాపిక్ మాట్లాడుకుందామా? తిరుపతికి వెళ్ళి అక్కడ ప్రసాదం పెడుతుంటే మనం అందరం ఎంతో భక్తిగా తీసుకుంటాం, కళ్ళకద్దుకొని తీసుకుంటాం కదా. ఆవిడ సప్త శనివార వ్రతం చేస్తుంది, అలాగే తనకి బిడ్డ కూడా వెంకటేశ్వరుడి వల్లే వస్తుంది అని చెప్పి ఇప్పుడు ఈ విధంగా మాట్లాడడం, అది కూడా నవ్వు కొంచెం వ్యంగ్యంలాగా, అంటే అది వ్యంగ్యంగానే అనిపించింది. అంత ఇది చేయాల్సిన అవసరం లేదేమో, మేబీ రిచెస్ట్ బిచ్చగాళ్ళు ఇది అంటే ఒక హెల్పింగ్ ఫీల్డ్లో ఉండి నాకైతే చాలా అది కూడా బాధగా అనిపించింది. దేవుణ్ణి వ్యతిరేకించ అంటే అవమానించడం ఒకటి, అంటే ప్రసాదంని అడుక్కుంటున్నామని చెప్పడం ఒకటి, ఇంకొకటి బిచ్చగాళ్ళు అని చెప్పి మాట్లాడడం ఒకటి, రిచెస్ట్ బిచ్చగాళ్ళు. అందులో బిచ్చగాళ్ళలో కూడా 2-3 రకాలు ఉన్నాయని ఆవిడ డివైడ్ చేయడము, ఇది కూడా కొంచెము మనసుకి బాధగా అనిపించింది. మనం వీడియోస్ చేయాలి, దేవుడి మీద చేస్తుంటే ఆ ఇష్టాన్ని నువ్వు చూపించు, అది తప్పులేదు. బట్ మనం మన ధర్మాన్ని అవమానించేలాగా ఆడుకునే అది ఇప్పుడు చాలామంది పెళ్ళిళ్ళలో లేకపోతే సంథింగ్ ఏ ఫంక్షన్స్ మనం పెట్టినా కూడా ఇప్పుడు పెడుతున్నారు కదా, అడుక్కునేలాగా ప్లేట్లు తీసుకెళ్ళి పెట్టుకోవడము. అలాంటి చోట పెట్టినా మాట్లాడినా ఎవరు ఏమీ పట్టించుకోరేమో కానీ మనందరికీ చాలా ఇష్టమైన ఆ తిరుపతి దేవస్థానం దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మాట్లాడితే ప్రతి ఒక్కరూ మొహం మీద కొట్టినట్లే ఆన్సర్ చెప్తారు. ఈవిడకి అదే ఇప్పుడు మేబీ ఎదురై ఉంటుంది, మేబీ చాలా బ్యాడ్ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం దేవుడి సన్నిధిలో ఎలా ఉండాలో అలాగే ఉండాలి, వెళ్ళాలి. వీడియోస్ తీసుకున్నా ఓకే, మొక్కుకోవడా అదేదన్నా మంచి విషయాలు చెప్పడానికి ట్రై చేయాలి, అంతేగాని పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే ఈ విధంగానే దేవుడు కిందికి దించేస్తాడు అన్నది మాత్రం మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మనం చేసే పూజ ప్రతిసారి పనికొస్తుంది అని అనుకోకూడదు. మన నోరు జారితే చాలు ఎక్కడో ఒక చోట పాతాళానికి దిగిపోవడానికి అడుగులు మనకి అవంతకు అవే వెళ్ళిపోతాయి అన్నమాట. ఎంత పైకి ఎదుగుతున్నామో అంటే అంత ఒదిగి ఉంటే కరెక్ట్గా ఉంటుంది. ఎదిగిపోయాం కదా ఇంకేమవుతుందిలే అని అనుకుంటే ఈ విధంగానే ఉంటుంది. దేవుడి విషయంలో, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఫస్ట్ పూజ చేసినప్పుడు నా కళ్ళల్లో అస్సలు వాటర్ వచ్చింది. ఆ దేవుడిని అంత ఇదిగా చూస్తుంటే, ఆవిడ అన్ని వారాలు పూజ చేసి ఫలితాన్ని తొందరగా పొంది కూడా అక్కడికి వెళ్ళి అంత నవ్వుతూ ఆ వీడియోస్ చేయడం వల్ల చాలామంది భక్తులు అయితే చాలామంది అసలు మన వాళ్ళందరూ ఫుల్ రియాక్ట్ అయ్యారు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కూడా ఒకసారి చెప్పండి. అలాగే మన వెంకటేశ్వర స్వామిని కానీ, మన సనాతన ధర్మాన్ని కానీ, లేకపోతే మన వీటిని ఎవ్వరూ కించపరచడానికి ఎవ్వరూ ఒప్పుకోరు. అది నేనైనా సరే ఇంకెవరైనా సరే ఒప్పుకుంటే వాళ్ళని పాతాళానికి తొక్కే వరకు కూడా ఎవరు వదలరు కదా. ఇది మాత్రం 100% నిజం. ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట్లలో నానుతున్నారు శివజ్యోతి గారు. ఈ తప్పు మనం కూడా ఎవరు చేయకుండా ఉండాలని చెప్పి గుర్తుపెట్టుకుందాం. Thank you.